అదా అన్నా కొంచెం
దాదాపు దాదాపు నెల రోజులు అవుతుంది
కొంచెం కొంచెం ఇక్కడ
పులి ఇక్కడ తిరుగుతూ. నెల రోజుల నుంచి పట్టుకుంటున్నాం పట్టుకుంటామని చెప్తున్నారు, కానీ మరి పట్టుకునే చర్యలు మాత్రం ఏం కనిపిస్తలేవు. స్వయంగా ఎస్పీ గారే చూసిందంట, పదిహేను నిమిషాలు చూసిందంట. చూసినప్పుడు ఇమ్మీడియట్గా డ్రోన్ కెమెరాలు ఒక పది పదిహేను డ్రోన్ కెమెరాలు తెప్పి దాన్ని వెంటాడినట్టు చేస్తే కూడా బాగుండేది. సరే, పోలీస్ డిపార్ట్మెంట్ పని కాదనుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా వాళ్ళ తగిన సిబ్బంది లేదు. పీసీసీఎఫ్ని అడిగి కొంత సిబ్బంది తీసుకొచ్చుకొని, లేదు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంటుంది అక్కడి నుంచి వాళ్ళ సిబ్బంది తెప్పించుకొని, లేదు రిజర్వ్ పోలీసు వాళ్ళని హైదరాబాద్ నుంచి కొంత తెప్పించుకొని, మెన్ ఎక్కువ తెప్పించుకొని దీన్ని కూంబింగ్ చేసినట్లు చేయాలి. నక్సలైట్లు కూంబింగ్ చేసినట్ల ఈ కోణ నుంచి ఆ కోణ వరకు కూంబింగ్ చేసినట్ల పటాకులు కాల్చుకుంటూ దాన్ని కూంబింగ్ చేసినట్లు డ్రోన్ ఇవి కూడా పెట్టాలి. డ్రోన్స్ కెమెరాలతో ఓ పది పదిహేను drones camera, high handed drones cameras పెట్టి పటాకులు కాల్చుకుంటా కూంబింగ్ చేసుకుంటా ఆ బోన్లు కూడా ఒక ఓ ఎనిమిది పది పెట్టాల. ఒక ఎనిమిది పది బోన్లు పెట్టి దాన్ని వెంటాడినట్లయితే వెళ్తుంది. ఇప్పుడు వాళ్ళు ఒకటి పులి అంటున్నారు. ఇక్కడ ఒక ముసలామె రెండు ఉన్నాయి బిడ్డ, రెండు పోకుండా నేను చూసినా అని చెప్తున్నాను. ఒక అవ్వ ప్రత్యక్షంగా నేను చూసినాను. జంప్ అయ్యే ఫోటోలు కూడా చూపిస్తున్నారు. ఒక రాయి నుంచి పెద్ద జంప్ అయ్యే ఫోటోలు. ఎన్ని పులులు ఉన్నాయని చెప్పి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే పరిసర ప్రాంతాల్లో పదిహేను పులులు ఉన్నాయని చెప్తున్నారు. అది వాస్తవం కాదా? మీడియా ద్వారా మీరు అడగండి, డిపార్ట్మెంట్ వాళ్ళు అడగండి. మన మహబూబ్నగర్కు ఆనుకొని ఒక ఐదారు కిలోమీటర్ రేంజ్లో ఎన్ని ఉన్నాయని, పదిహేను పులులు ఉన్నాయని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిర్ధారిస్తుంది. ఇక్కడ రెండు పులులు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ కోయిల్కోటలో ఒక పులి దాడి చేసింది. దాడి చేసిన వాళ్ళు ఈరోజు డిశ్చార్జ్ చేసిపోయింది. మేము గమనిస్తున్నాం. మాకు రోజు ఫోన్ల మీద ఫోన్, రాండి సార్ రాండి సార్ అని. సరే వస్తే దానికో మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు లేని రాజకీయం చేసినంటారు, చూద్దాం పట్టించుకొని వాళ్ళు చేస్తారులే అనుకున్నాం. కానీ ఈరోజు మాకు నమ్మకం కలుగుతలేదు, సమన్వయం లేదు. ఒక కోఆర్డినేషన్ కమిటీ ఇప్పటివరకు మీటింగ్ పెట్టుకొని డిపార్ట్మెంట్లు అంతా సమన్వయంతోన పై ఆఫీసర్ లెటర్ రాసి అక్కడి నుంచి హైదరాబాద్ తెప్పించి ఇట్లా చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఒక ఈడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నారు పాపం, వాళ్ళు నిన్నటి నుంచి డ్యూటీ చేస్తారు, తిండి కూడా సరే తినలేదంట, మొగాలు గుంజుకుపోయినాయి వాళ్ళకు.
లోగో తిప్పు మహేష్.
ఉన్న సిబ్బందితో కాదు ఇది, ఈ సిబ్బందితో తెప్పించుకోవాలి, బయట తెప్పించుకోవాలి. అవసరం అనుకుంటే పీసీసీఎఫ్ కూడా ఇక్కడ సందర్శించాలి. ఇక్కడ వేల మంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ వేల మంది వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడితే పది మంది పిల్లలు బతుకుతారు, తిండి తింటారు రాత్రి ఉదయం కష్టపడి వస్తే. ఆయనకేమైనా డ్యూటీ రాత్రిపూట వస్తుంటే ఏమైనా చచ్చిపోయాను అనుకో, పిల్లలు రోడ్ల మీదకి వస్తారు. ప్రాణాలతో చెలగాట ఆడకుండా, భేషజాలకు పోకుండా, నాది డిపార్ట్మెంట్ కాదు నీ డిపార్ట్మెంట్ అనకుండా సమన్వయం చేసుకుంటే అవుతుంది.
పోలీస్ యంత్రాంగం కూడా మరి పక్క జిల్లాల నుంచి అని తెప్పించుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోకపోతే కొంతమంది తెప్పించుకొని చేసినా మంచిగా ఉంటుంది. కొద్ది రోజులు వేరే డ్యూటీస్, అదర్ డ్యూటీస్. ఇప్పుడు వాళ్ళు రాత్రిపూట జనరల్గా ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్ పకడ్బందీగా ఇసుక లారీలు ఆపుతుంటారు, ఇసుక పట్టుకుంటుంటారు, దొంగలు పట్టుకుంటారు. ఒకరోజు ఇసుక ఇసుక అన్ని బంద్ చేసి, ఇసుక దందలు అవన్నీ బంద్ చేసి పట్టుకోవడం, రెండు రోజులు పూర్తి స్థాయిలో ఉమ్మడి జిల్లా మొత్తం అన్న దీన్ని దృష్టి పెడితే అవుతుంది. మీరు చూడండి, ఒకవేళ పొరపాటున ఈ పులి లోపలికి వచ్చింది అనుకోండి, మళ్ళీ అడవిలో పోనీకి ఉండదు, అది కన్ఫ్యూజ్ అయిపోతుంది. చాలా ఇంతకుముందు స్టడీ చేసినాం, టౌన్లోకి వచ్చిందంటే మళ్ళీ బయటికి రాదు, బయటికి కన్ఫ్యూజ్ అవుతుంది. కనుక మళ్ళీ అటువంటిది ఏమైనా జరిగితే మీదే బాధ్యత.
అన్నా అన్నా నిన్న ఈడ.
కొత్త బల్ల బోన్ కూడా తీసేసినట్టు, ఇక్కడ ఇక్కడ ఉన్న బోన్ తీసుకుపోయి అక్కడ పెట్టినట్ట. ఉన్న రెండు బోన్లు అటు తిప్పుతున్నారు ఇటు తిప్పుతుండ్రు. ఇంకోటి ఏం చెప్తారంటే ఎక్కడనో వేరే రాష్ట్రంలో పట్టుకున్న బోన్లు పట్టుకునేది చూపించి ఇగో మేము పట్టుకున్నాం కూడా కొందరు చూపిస్తున్నారు. తప్పది. దయచేసి దీనిలో ఇది నేను మాట్లాడేది రాజకీయం చేయడం కాదు, ఇక్కడ ఇది అధికారుల బాధ్యత. ఇది వాళ్లకు గైడెన్స్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఇమ్మీడియట్గా కలెక్టర్ ఎస్పీ గారు కూర్చొని, డిఎఫ్ఓ కూర్చొని, P C F C F conservator of forest కూర్చొని, మీరు అవసరం అనుకుంటే చీఫ్ సెక్రటరీ గారి దృష్టి తీసుకొచ్చి, డీజీపీ దృష్టి తీసుకొచ్చి దీన్ని చర్యలు చేపట్టాలా. నెల రోజులైనా మీ యాక్షన్ అనేది ఏం కనబడుతుంది. ఎవరైనా చచ్చిందనుకో పొరపాటున చస్తే ఏం చేస్తారు, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని పోలీసులు అంటారు. ఫారెస్ట్ వాళ్ళు ఏమంటారు, మేము ఖర్చు పడ్డకాడి కష్టపడుతున్నాం, మేమేం చేస్తాం, మాకున్న కాడ తిప్పలు పడుతున్నాం అని చెప్తారు. ఇది సమాధానం కాదు. ఎవరికన్నా బా ఎవరికైనా జరిగితే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరు మీటింగ్ పెట్టుకొని మనుషులు లేరని చెప్పు, వెయ్యి మంది వస్తారు ఇక్కడ మా వీరన్నపేట. వెయ్యి మంది పిల్లలు తయారు వస్తారు మీ వెంబడి కూంబింగ్ చేయడానికి. ఒక ట్రైనింగ్ ఇవ్వండి, ఆడ పరేడ్ గ్రౌండ్లో పోయి మీరు కూడా వస్తారు మీతో పాటు. ఇది ఈ రోజు సమస్య కాదు, ఇక మీరు చూస్తూ ఉండండి. ఇక పదిహేను పులులు వన్ ఇయర్లో ముప్పై అవుతాయి, చాలా ప్రమాదం. ఇప్పుడు మీరు కరెక్ట్ చర్యలు చేపట్టకపోతే ఫ్యూచర్లో చాలా ఇబ్బంది ఉంటుంది. దానికి పర్మనెంట్గా రిజర్వ్ ఫారెస్ట్ నుంచి బయటికి రాకుండా ఫెన్సింగ్ చేసి, మొత్తం ఫెన్సింగ్ చేసి టోటల్గా పకడ్బందీ చేయాలి. కాంపా ఫండ్స్ కూడా ఉన్నాయి, కొన్ని వేల కోట్ల రూపాయలు కాంపా ఫండ్స్ ఉన్నాయి, డిపాజిట్లు ఉన్నాయి. వేరే ఫండ్స్ లేవని కాదు, దీనికి వేరే వేరే రోడ్ వేయాలంటే పైసలు ఉండవు, బడ్జెట్ లేకపోవచ్చు. కానీ కాంపా ఫండ్ కింద ఈ రాష్ట్రంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర వేల కోట్లే ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ పైసలు ఖర్చు పెట్టి టోటల్ ఫారెస్ట్ ఇరవై ఆరు వేల ఎకరాలు ఉంది. ఇరవై ఆరు వేల ఎకరాలకు టోటల్ ఫెన్సింగ్ వేయండి, బయటికి దుంకకుండా.
ఇదే అదనంగా చూసుకొని, ఇదే అవకాశం చూసుకొని మీరు పీసీఎఫ్ ప్రబలం అమ్మితే మొత్తం టోటల్ మేము ట్రెంచ్తో ఇచ్చినాము. మీరు టోటల్గా దీని అదనంగా తీసుకొని టోటల్గా ఫెన్సింగ్ చేస్తే ఇరవై ఐదు ఆరు ఇరవై ఆరు ముప్పై వేల ఎకరాల వరకు దాదాపు దీన్ని ఆనుకొని ఉంటుంది ఫారెస్ట్ ల్యాండ్. రెండు వేల తొంభై ఏడు ఎకరాలు K C R park, Mayur park, K C R Mayur park వదిలిపెడితే మిగతా దాదాపు ముప్పై వేల ఎకరాలకు ఫెన్సింగ్ చేయండి. జంగల్ సఫారీలకు కూడా పుల్లు ఇక్కడ రాకుండా అడవిలో ఉంటే సేఫ్టీ మెజర్స్తో అడవిలో పోయి పుల్లు చూడడానికి కూడా జంగల్ సఫారీ కూడా ఉంది. మనం ఏర్పాటు ఇంట్రొడ్యూస్ చేసినాం మేము ఆల్రెడీ. అట్లా కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. టూరిజం కూడా డెవలప్ అవుతుంది. టూరిజం మినిస్టర్ కూడా ఇక్కడ ఉన్నాడు కనుక టూరిజం మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి మరి స్థానిక ఎమ్మెల్యే గారు, సూర్య మంత్రి మంత్రి గారు కలిసి హైదరాబాద్ ఒక మీటింగ్ పెట్టి తొందరగా చేపడితే మంచిగా ఉంటుంది. ఆ పక్కల కాన్స్టిట్యున్సీ కూడా ఉంది అక్కడ నారాయణపేట జిల్లా కూడా దీనికి దగ్గర దగ్గర వస్తుంది. నారాయణపేట కాన్స్టిట్యున్సీ కూడా, కోయిల్కొండ కూడా వస్తుంది. కనుక అక్కడ జిల్లా ఎస్పీని కూడా పిలుచుకొని జాయింట్ చేస్తే బాగుంటుంది. వచ్చేసి ఏదన్నా జరిగితే మాత్రం మనకైతే మాత్రం ఇన్ని రోజులు అయింది వీళ్ళు యాక్షన్ తీసుకున్నందుకు అయింది అనేది.